మీ అందరూ కూడా మంచిగా ఉండాలని, క్షేమంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని మరి ఈ మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాం. అలానే మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి మంచి ఊరు, చక్కగా ప్రశాంతంగా సమాధానంగా ఉన్న ఊరు, దేవుడు దీవించాలని ఆశపడుతూ ఉన్నాం. మరి చక్కగా ఇక్కడ రెండు మందిరాలు కూడా ఉన్నాయని వింటూ ఉన్నాం, చాలా సంతోషం. మరి మందిరాలు ఏదో మనల్ని విడగొట్టడానికో కుల మతాలకు సంబంధించినవి కాదు. ఈ కుల మతాలు ఇవన్నీ కూడా మనం ఏర్పరచుకున్నవే. వాటి వల్ల మనకేమి పెద్ద ఉపయోగం ఏమీ లేదు. మరి చక్కగా మీ దగ్గరలో ఉన్న మందిరాలకు వెళ్తూ యేసు ప్రభువారిని నమ్ముకోండి. ఎందుకు యేసు ప్రభువారిని నమ్ముకోవాలి అని అంటే, మనందరం కూడా మరి పాపులమే అని బైబిల్ తెలియజేస్తుంది. ఏ భేదము లేదు, అందరూ పాపులమే అని అంటుంది. అలాగే భారతదేశంలో నమ్ముతున్న గ్రంథాలు కూడా పాపంలో పుట్టాం, పాపంలోనే పెరుగుతున్నాం, పాపంలోనే చనిపోతే మా పరిస్థితి ఏంటి, మేము ఎక్కడికి వెళ్తాం, మాకేం ఏమొచ్చింది అని దేవుడిని అడిగినట్లుగా వ్రాయబడి ఉన్నాయి. కాబట్టి పాపంలోనే మనందరం ఉన్నాం. పాపానికి ఖచ్చితంగా పాపం వల్ల వచ్చే జీతం మరణం అని బైబిల్ తెలియజేస్తా ఉంది. పాపం వల్ల శిక్ష పొందుకుంటాం. మనం ఏదైనా తప్పు చేస్తే మరి మీ అమ్మ నాన్నలు కొడతారా కొట్టరా? కొడతారు కదా. తప్పు చేస్తే శిక్ష ఉంటుంది. పాపానికి కూడా అట్లానే శిక్ష ఉంది. అయితే ఈ పాపం అనేది అంతరంగంలో ఆత్మలో మరి పాపం అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి మరి ఈ పాపానికి ఈ లోకంలోనే కాదు, పాపానికి ఇంకా భయంకరమైన శిక్ష ఉంది. మరి ఇక్కడ కన్ను మూసిన తర్వాత కూడా మన ఆత్మలు భయంకరంగా నరకానికి వెళ్ళిపోయి శిక్షను అనుభవించే ప్రమాదం ఉంది. అలాంటి ఘోరమైన ప్రమాదంలో ఉన్న మనందరూ కూడా ఒక శుభవార్త ఏంటని అంటే ఆ ప్రమాదం నుంచి తప్పించుకోగలుగుతాం. ఎలా తప్పించుకోగలుగుతాం అని అంటే ప్రభు యేసుక్రీస్తు వారిని విశ్వాసం ఉంచాలి. ఆయన యందు ఆయన మనం నమ్మితే, ఆయన విశ్వాసం ఉంచితే ఆయన మన పాపాలని తీసేసే దేవుడు, ఆయన మన పాపాలని మరి క్షమించే దేవుడు, మన పాపం వల్ల వచ్చి ఆ శిక్ష నుంచి తప్పించే దేవుడు యేసు ప్రభువారు. ఎలా తప్పించాడు అని అంటే ఆయన మనందరి పాపాల నిమిత్తం ఆయనే తన రక్తాన్ని చిందించాడు. మనందరి పాపాల నిమిత్తం ఆయనే మరి మరణం పొందుకున్నాడు, శిక్షను పొందుకున్నాడు. మరి ఆ పాపం నుంచి వచ్చే ఆ జీతం మరణం ఆయన మీదకు వెళ్ళింది. అయితే ఆయన మరణించిన ఆయన అలానే ఉన్నట్లయితే మరి మనకు కూడా పెద్ద ఉపయోగం ఏమి ఉండేది కాదు. కానీ మరణించిన ఆయన మూడో దినాన తిరిగి లేచాడు, పునరుద్ధానుడు. ఆయన మరణాన్ని జయించాడు, సమాధిని తెరిచాడు, మూడో దినాన తిరిగి లేచాడు. ఆదివారం ఆయన లేచిన రోజు. అందుకనే ప్రపంచమంతా కూడా ఆదివారాన యేసు వారి గుర్తు చేసుకుంటూ చర్చిల్లో, మందిరాల్లో ఆరాధన జరుగుతూ ఉంది. కాబట్టి యేసు వారు పునరుద్ధానుడు. ఆయన ఒక మాట అంటున్నాడు బైబిల్లో, యోహాను సువార్త పదకొండు ఇరవై ఐదులో, నేనే జీవమును పునరుద్ధానమును, నాందు విశ్వాసముంచువాడు చనిపోడు, చనిపోయినా తిరిగి లేస్తాడు, తిరిగి లేచి నాందు విశ్వాసముంచువాడు మరి అన్నటికీ చనిపోడు అని మరణానికి ఒక విరుగుడు ఆయన చెప్పాడు. మరణం అందరికీ వచ్చింది అనుకుంటే దానికి విరుగుడు మనకి నిత్య జీవం. ఆ నిత్య జీవాన్ని ఇవ్వగలిగిన దేవుడు యేసు ప్రభువారు. ఎందుకనంటే ఆయనే జీవాధిపతి, ఆయనే మరణాన్ని జయించి తిరిగి లేచాడు, నేటికీ సజీవుడు. ఈ మాటలు వింటున్న మీ అందరినీ ఆయన మీ దగ్గరే ఉండి చూస్తా ఉన్నాడు. కాబట్టి ఈ రోజున ఆయన యందు మీరు విశ్వాసం ఉంచగలిగితే ఈ పాపం వల్ల వచ్చే జీతమైన మరణాన్ని మనం తప్పించుకోగలుగుతాం, పాపం వల్ల వచ్చే శిక్షను మనం తప్పించుకోగలుగుతాం, మరి మంచి జీవితాన్ని, ఉన్నతమైన జీవితాన్ని మనం పొందుకోగలుగుతాం. ఇక్కడ కన్ను మూసిన మరుక్షణాన ఎవరమైనా ఎక్కడైనా సరే, ఎ- ఎప్పుడైనా సరే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఎందుకని అంటే ఈ లోకం శాశ్వతమైంది కాదు, ఇది తాత్కాలికమైంది. సో ఆ శాశ్వతమైన లోకం పరలోకం, అక్కడికి మనం వెళ్ళాలి. అక్కడికి వెళ్ళినా వెళ్ళాలి అని అంటే మార్గము యేసు ప్రభువారు మాత్రమే. ఆయన యందు విశ్వాసం ఉంచగలిగితే మరి ఇక్కడ కన్ను మూసిన మరుక్షణాన చక్కగా ఆయనతో పాటు పరలోకంలో ఉండగలుగుతాం. పరలోకం చాలా అద్భుతమైంది. అక్కడ ఏ వేదన ఉండదు, బాధలు ఉండవు, సమస్యలు ఉండవు, అప్పులు ఉండవు. మరణమే లేని అద్భుతమైన లోకంలో మనం కలకాలం యుగయుగం జీవించాలని అంటే యేసు వారి యందు విశ్వాసం ఉంచండి. అటు గొప్ప రక్షణ మీరు మీ కుటుంబాలందరూ పొందుకోండి. మరి ఇదే మీకు అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈ రోజే చక్కగా రక్షణ గురించి ఆలోచించండి. మరి దగ్గరలోని పాస్టర్ గారిని కలవండి, మరి మందిరాలకు వెళ్ళండి, మరి చక్కగా వాక్యం బైబిల్ చదవండి, మరి దగ్గర యేసు వారిని విశ్వాసం ఉంచండి. ఈ లోకంలో మంచి జీవితాన్ని, రాబోయే లోకంలో ఇంకా అద్భుతమైన జీవితాన్ని మీరు పొందుకుంటారు. అటు కృప దేవుడు మీ అందరికి అనుగ్రహించును గాక.